రాస్తే చాలా మంది అబ్జర్వ్ చేశారు ఇట్లా.
ఆయన మంచి రచయిత, కాదని కాదు. కానీ బేసిక్ ఏంటంటే బేసిక్ సంస్కృతం తెలియదు ఆయన.
ఆయన గొప్ప సంస్కర్త.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత మదం, ఎంత మదం, ఎంత మదం.
డాక్టర్ భాస్కర్ రాజు గారికి సంస్కృతం రాదు, ఆయన నేర్చుకోలేదు. ఆయన ఎక్కడెక్కడో భాష్యాలు చూసి ఆ భాష్యాల నుంచి కాపీ కొట్టి తను రాసుకున్నాడు. మహర్షి dayananda saraswati ఎవరైతే 1824 1883 మధ్యలో బతికారో, ఎవరైతే ఆర్య సమాజాన్ని స్థాపించారో, ఆయన మంచి రచయిత, కానీ బేసిక్ సంస్కృతం తెలియదు. ఇది మహా దౌర్భాగ్యమైన పరిస్థితి అండి. మళ్ళీ ఒకసారి వినిపిస్తాను, ఒకసారి వినండి.
రాస్తే చాలా మంది అబ్జర్వ్ చేశారు ఇట్లా.
ఆయన మంచి రచయిత, కాదని కాదు. కానీ బేసిక్ ఏంటంటే బేసిక్ సంస్కృతం తెలియదు ఆయన.
ఆయన గొప్ప సంస్కర్త.
ఇదండి భాస్కర్ రాజు గారు ఏమంటారంటే, dayananda saraswati గారు మంచి రచయిత, కానీ ఆయనకి బేసిక్ సంస్కృతం రాదు. ఏమని చెప్పాలండి? అసలు డాక్టర్ భాస్కర్ రాజు గారికే సంస్కృతం రాదు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
వాళ్ళకు నచ్చిన రచనలు చూసి వాళ్ళు దానిలోంచి అనువాదం వాళ్ళది వాళ్ళు చేసుకొని, వాళ్ళు రాసిన అనువాదాన్ని వీళ్ళు పరిశీలించి వీళ్ళు రాయటం. ఎలా రాస్తారండి? ఎలా రాస్తారు చెప్పండి మీరు? ఎలా చెప్తారు మహర్షి dayananda saraswati సంస్కృతం రాదని? బేసిక్ సంస్కృతం రాదు టైం. మీరు ఇంకా విశేషం, మహర్షి dayananda saraswati గారు అష్టాధ్యాయంలో నిపుణుడు. ఆయన అష్టాధ్యాయిలో నిపుణుడు, మహాభాష్యానికే భాష్యాన్ని చెప్పిన ఆయన. అటువంటి మహర్షి dayananda saraswati గారికి సంస్కృతం రాదంటండి. ఒక గుక్క నీళ్లు తాగుదాం. ఒక ఆయనకి, డాక్టర్ భాస్కర్ రాజు గారికి సంస్కృతం తెలియదు. అసలు సంస్కృత పదాలు ఎలా ఉంటాయో కూడా ఆయనకి తెలియదు. క్రియాపదానికి నామవాచకానికి కూడా డిఫరెన్స్ చెప్పలేడు ఆయన.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా మేనేజ్ చేయరా.
నేను ఋగ్వేదాన్ని, శుక్ల యజుర్వేదాన్ని అనువాదం చేశాను తెలుగులో, అది కూడా సరళమైన భాషలో.
లైవ్ షోలో సంస్కృతం చదువు, నాకు సంస్కృతం చదువుతానని నేను చెప్పానా? నాకు సంస్కృతం రాదు, నేను చదవలేను, రాయగలను, అండర్స్టాండ్ చేసుకోగలను. సంస్కృతం చదువుతానని నేను చెప్పానా? నేను సంస్కృతం నాకు వచ్చాను నేను చెప్పానా? నాకు రాదు, నేను చెప్తున్నా రాదు నాకు. మీకు వచ్చా? మీ నాలెడ్జ్ అది, ఇక నేనేం చెప్తాను.
గురుగారు ఒక్కసారి నేను చెప్పేది
ఫర్దర్గా నువ్వు నన్ను అలా పిలవద్దు. గురువు గారు గురువు గారు అంటే నాకు గుండెల మీద తన్నేవరా.
హరి హరి.